ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీకి సంబంధించిన దుకాణాల అద్దెలు వసూళ్లలో అవకతవకలు చోటు చేసుకున్నాయన్న ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో విచారణ చేపడుతున్నామని మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా తెలియజేశారు. శుక్రవారం స్థానిక మున్సిపల్ కార్యాలయంలో వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల పలు దుకాణాలకు అద్దెలు చెల్లించిన క్రమంలో తాళాలు వేయడం జరిగిందని, అయితే పలువురు దుకాణదారులు తాము దుకాణాల అద్దెలను బిల్ కలెక్టర్లకు చెల్లించామని ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. ఈ మేరకు పూర్తి స్థాయిలో విచారణలో ఏమైనా అవకతవకలు చోటు చేసుకున్నట్లు గుర్తిస్తే సంబంధిత బిల్ కలెక్టర్లపై శాఖాపరమైన చర్యలు తప్పవని తెలియజేశారు.
కట్టామని చెప్పి అన్నారు. అయితే వాళ్ళని కూడా ఇప్పుడు పిలిపించి మనం విచారించడం జరిగింది. నిన్న ఎవరైతే ఇద్దరు కంప్లైంట్ చేసినటువంటి వాళ్ళకి అదేవిధంగా కోట రమేష్ను కూడా పిలిపించడం జరిగింది. అయితే ఇందులో అవాస్తవం కొన్ని విషయాలు, వాస్తవం లేదు. యాక్చువల్గా వారు మన భాషా గారు చెప్పేది ఏంటంటే మూడు నెలలకు సంబంధించినటువంటిది అరవై వేలు ఇచ్చానని వారు చెప్పారు. ఇంకొక అతను రెండు నెలలు మాత్రమే నేను ఇచ్చున్నానని చెప్పున్నారు. వాళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి ఆ షాపింగ్ కాంప్లెక్స్లో అందరినీ పిలవడం జరిగింది. అందులో కేవలం ఇద్దరు ముగ్గురు మాత్రమే మాకు రావాలి ఒక నెల రెండు నెలలు అని చెప్పి చెప్పున్నారు. ఎనభై లక్షలు అనేది అవాస్తవం. ఎనభై లక్షలు అనేది మేము చెప్పలేదని వాళ్ళు ఇక్కడే ఉన్నారు. వాళ్ళు వాళ్ళని పిలిచి కూడా అడిగాను, ఏంటి ఎనభై లక్షల రూపాయలు తీసుకున్నారా అని అడిగితే, లేదండి మేము ఎనభై లక్షలు అనేది మేము చెప్పలేదు, కేవలం మాకు మూడు నెలలకు సంబంధించినటువంటి ఇవ్వాలి, మేము అతనికి డబ్బులు ఇచ్చామని వీరు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వారిని ఆ సంబంధిత బిల్ కలెక్టర్ కోట రమేష్ని కూడా పిలిపించి అడిగాం. వారేమంటున్నారంటే నాకు ఇవ్వలేదండి, నేను తీసుకోలేదు అని చెప్పి ఆయన అంటున్నారు. అయితే ఈ ఇరు వర్గాన్ని కూడా పిలిపించాము, మాట్లాడుతున్నాము. ఒకవేళ ఆయన కనుక తీసుకొని ఉంటే వెంటనే కట్టమని కూడా చెప్తున్నాను. అదేవిధంగా వీరేమంటున్నారంటే మేము అతనికే ఇచ్చామని అంటున్నారు, ఈయన మాకు ఇవ్వలేదని ఆయన అంటున్నారు. ఇది కేవలం ఒకళ్ళిద్దరు మాత్రమే ఒక నెల రెండు నెలలు ఉన్నటువంటివి మొత్తం కలిపినా కానీ వీరి యొక్క అరవై వేలు ఇంకొకరిది రెండు నెలలకు సంబంధించినటువంటిది. కానీ ఎనభై లక్షలు అనే మాట అవాస్తవము. వీళ్ళు కూడా చెప్తున్నారు, ఏంటి మేము చెప్పలేదు ఎనభై లక్షలు అనేది, మేము ఇవ్వలేదు, మా ఎనభై లక్షలు మా షాపు కాదు, మా షాపు నెల అద్దె కూడా మొత్తం పదిహేను వేలు మాత్రమే ఉంది నెలకి, పద్దెనిమిది వేలు ఏం వస్తుంది, అంతకంటే ఏం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది.
జిఎస్టీ కూడా పద్దెనిమిది వేలు.
ఇది అవాస్తవం అండి, ఎనభై లక్షలు అనేది లేదు. ఆన్లైన్లో కట్టాలి, అది ఆన్లైన్లో కట్టినటువంటి రసీదులు కాదు. ఒకవేళ ఫేక్ కనుక ఉంటే వాటిని విచారించి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రూమ్ నెంబర్ పదిహేడు నెంబరు అరవై వేలు కట్టినట్టు మేము ఫిర్యాదు చేస్తున్నాము మున్సిపాలిటీ కమిషనర్ సార్ దగ్గర. అది మేము ఆ- ఆ స్టేట్మెంట్ మేము ఇచ్చింది ఎనభై లక్షలు అని మేము రిపోర్ట్ మేము సంపర్క్ ఇవ్వలేదు. మేము ఇచ్చింది అది. ఆయన పదిహేడో నెంబర్ రూమ్ నెంబర్ ఆయన యజమాని నేను ఫోన్ చేస్తాను చెప్పారు.
షాపింగ్ నెంబర్ ట్వంటీ ఫోర్, ఇరవై నాలుగో నెంబరు. నేను రెండు నెలలు బాడుగ చెల్లించాను. నాకు దానికి సరైన సమాధానం, డబ్బు రా- చెల్లింపు కాలేదు. నేను కమిషనర్కి కంప్లైంట్ చేసినాను. దీన్ని దర్యాప్తు చేసి నాకు రెండు నెలల బాడుగా సరి చేస్తానని చెప్పినారు. ఎనభై లక్షలకి మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము చెప్పలేదు. మాకు ము- రెండు నెలల బాడుగా ముప్పై ఆరు వేల రూపాయలు రికవరీ చేసి ఇస్తామని చెప్పినారు. బిల్ కలెక్టర్ రమేష్.
ఇప్పుడు ఆయన చెల్లించలేదు అంటున్నారా?
చెల్లించలేదని చెప్పలేదు. మాకు ఒక బిల్లు ఇచ్చాడు. ఆ బిల్లు చెల్లుబాటు కాలేదు, అది రిజిస్టర్లో రిజిస్ట్రేషన్ కాలేదు. అది మేము సవరణ చేసి మీకు సరి చేసి ఇస్తామని చెప్తున్నారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.